ఓం శ్రీ మాత్రే నమః. నెలకి ఒక్కసారి గనక తప్పనిసరిగా ఇలా చేస్తే రాజయోగం కలుగుతుంది అనంటే, నెలకొక్కసారి కనీసం మనం గుర్తుగా మాస శివరాత్రి పెట్టుకుందాం. ఇప్పుడు మాస శివరాత్రి అనేది నెలకొకసారి, మాసము అంటే నెల, నెలకొక్కసారి శివరాత్రి అనేది వస్తుంది. ఆ రోజు మీరు గుర్తుగా పెట్టుకోండి. చేయాల్సింది ఏంటంటే సుగంధ పుష్పాలు, అంటే కొన్ని పుష్పాలు మంచి సువాసన వస్తుంటాయి, అలాంటి పుష్పాలు, వాటితో పాటుగా కొన్ని పుష్పాలు బాగుంటాయి రకరకాలు, ఆ పుష్పాలు కూడా వీటిలో కలపండి. ఎక్కువగా పుష్పాలు అనేవి తీసుకొని వచ్చి ఒక వెండి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ అయి ఉండాలి. అందులో శివలింగం పూలతోటే శివలింగం ఆకారం చేయండి. పూలతోటే శివలింగం ఆకారంగా చక్కగా చేయండి. మీరు చేసి ఆ శివలింగానికి మరికొన్ని పూలతోటి చక్కగా ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ చేయొచ్చు. లేదా శివ అష్టోత్తర శతనామావళి చదువుతూ చేయొచ్చు. లేదా మహామృత్యుంజయ మంత్రం అని చెప్పేసి ఉంటుంది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్, ఆ మంత్రం కానీ చక్కగా ఇలా పూజా ప్రాసెస్ అనేది చెయ్యండి నాన్న, హ్యాపీగా చేయండి. అంటే మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. యథార్థంగా కొన్ని మాస శివరాత్రులు చేసేసరికి మీకు ఆ ఫలితము అనేటువంటిది కూడా తెలుస్తుంది. యథార్థంగా తెలియచేస్తున్నాను. డెఫినెట్గా మీకు ఇలా చేస్తే రాజయోగము అనేది కలుగుతుంది నాన్న. మీరు మాస శివరాత్రి కల్లా చక్కగా ఆ రోజున ఇంకా ఫ్రెష్గా ఆ రోజున అప్పటికప్పుడు తెంపుకొచ్చిన పువ్వులు అయినట్టుంటే కనుక చాలా చాలా మంచిది. ఎక్కువగా ఊర్లలో సహజంగా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి నగరాల్లో చక్కగా పూల మొక్కలు పెంచి చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, పూలు లభిస్తుంటాయి. మాకైతే అంత పువ్వులు అనేటువంటివి మాత్రం న్యాచురల్గా ఇళ్ల ముందు కోసేవి గన్నేరు పువ్వులు, తెల్ల పువ్వులు ఇవి ఉంటుంటాయి. గరుడ వద్దన, నంది వద్దన అవి కూడా మాకు దొరకడం కష్టం. అలా ఏంటంటే అంటే వీలైనంత వరకు మేము కూడా కుండీల్లో వేస్తుంటాం, కానీ అంత పెద్దగా అయితే పూలైతే పూయట్లేదు. కొంతమంది ఇళ్లలో చక్కగా పారిజాతం పూలు చాలా బాగా పూస్తుంటాయి. వాస్తవంగా చాలా మంచిది, ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది పారిజాతం చెట్టు. మ్యాక్సిమం పారిజాతం మొక్కని సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా, అందరూ కూడా పెట్టండి నాన్న, కుండీల్లో అయినా పెట్టండి. అలాగే 100 వరహాలు అని చెప్పేసి ఉంటాయి. 100 వరహాలు మా చిన్నప్పుడైతే 1000 వరహాలు అని కూడా అనేవాళ్ళము. సరే, 100 వరహాలు 1000 వరహాలు ఏదైనా ఎర్రగా, అంటే అన్ని కలర్స్ ఉంటాయి, pink colour, red colour, white colour, all colours ఉంటుంటాయి. కానీ రెడ్ కలర్ చక్కగా గుత్తులు గుత్తులుగా పూసేటువంటిది. ఆ చెట్టుని మాత్రం ఇంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అది ఉన్న చోట లక్ష్మీ యోగం కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో మీరు గమనించండి, నేలలోనే వేస్తారు. భూమిలో వేసిన తర్వాత ఆ గోడ నుంచి మనం చూస్తే చెట్టు నిండా విరబూసుంటాయి. ఎంత బాగుంటాయో అవి, చూడటానికే ఆహ్లాదంగా అనిపిస్తుంది. అలా ఏంటంటే అలా పూసినటువంటి ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం కూడా నేను తెలియజేశాను. చక్కగా అలా ఆ పూల మొక్క అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఇంట్లో కూడా ఉండాలి. 100 వరహాల మొక్క అని చెప్పేసి అంటారంటే గుత్తులు గుత్తులుగా పూస్తాయి నాన్న, చాలా మంచిది ఆ మొక్క ఇంట్లో ఉండటం. అంటే సందర్భం వచ్చిందని తెలియజేశాను. ఇలా ఈ మొక్కలు అనేటువంటి కొన్ని మొక్కలు చాలా చాలా విశేషమైనవి. ఎర్ర మందార పువ్వులు అంటే ఎర్ర మందార పూలు పూస్తుంటాయి. ఆ మొక్కను కూడా ఇళ్లల్లో ఉంచండి. అలాగే శంఖం పువ్వులు అని చెప్పేసి ఉంటాయి. ఆ శంఖం పువ్వులు అనేవి కూడా నీలిరంగు, వైట్ కలరు, ఇలా కలర్స్ వస్తాయి. నీలిరంగు వైట్ రెండు మిక్స్ అయ్యి వస్తాయి. అలా ఆ శంఖం పువ్వు అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది, పరమేశ్వరుడికి ప్రీతికరం. శంఖం పువ్వు ఒక రాగి, మామూలుగా రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో శంఖం పువ్వులు వేసుంచి ఆ పూలతోటి, అంటే ఆ పూలు కలిపినటువంటి ఆ జలముతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. చాలామంది కూడా అలా చేస్తూ ఉంటారు. నీళ్ళల్లో 1-2 పువ్వులు వేయండి, అలా ఉంచండి, తర్వాత ఆ జలంతో అభిషేకం చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది నాన్న, వాస్తవంగా తెలియజేస్తున్నా. అలా ఏంటంటే కొన్ని పూల మొక్కలు అనేటువంటి విశేషం. ఆ విధంగా అన్ని రకాల పూలు అనేవి తీసుకొని వచ్చి శివలింగం ఆకారము అనేటువంటిది చేసి దానికి మరికొన్ని పూలతోటి అర్చన అనేది చేయండి నాన్న. చేసి చక్కగా పాలు నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి. తర్వాత మళ్ళీ ఆ పూలను ఏం చేయాలమ్మా అన్న సందేహం కలుగుతుందేమో, నీళ్లు పారే నీటిలో వదిలేయండి, చాలా మంచిది. మీరు బతుకమ్మ అనేది చేసిన తర్వాత ఎలా అయితే వదులుతారో అలా ఈ పూలు మొత్తాన్ని కూడా చక్కగా వదిలేయండి. అలా చేయటం వలన మంచి ఫలితం కలుగుతుంది నాన్న, యథార్థంగా రాజయోగం కలుగుతుంది.